Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఖాజాగూడ దగ్గర మనకు ల్యాంకో హిల్స్ ల్యాండ్ మార్క్లోకి నియర్ బైగా మనకు ఒక స్టాండర్డ్ హెచ్ఎండిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్లో మనకు ఒక semi furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది G+5 floors construction అండి. ఈ అపార్ట్మెంట్కి వచ్చేసి మనకు టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది. East side and north side మనకు రోడ్ కనెక్టివిటీ ఉందండి. అపార్ట్మెంట్కి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా మొత్తం మన కార్ పార్కింగ్ స్పేస్కి ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు G+5 floors తోటి ఈ అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1600 స్క్వేర్ ఫీట్, 1600 స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 8 ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. కిచెన్లో మనకు సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ ఉందండి. అండ్ మన కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్ అయితే చూడండి, చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకు 100% area natural ventilation light cover అవుతుందండి. అపార్ట్మెంట్కి మనకు రెండు వైపులా రోడ్ కనెక్టివిటీ ఉంది. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర మన సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి యూటిలిటీ స్పేస్ అండ్ మనకి డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ మొత్తం మనకు ఒకే పెద్ద బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకి ఏసీ, స్ప్లిట్ ఏసీ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఫ్లోరింగ్ అయితే మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. విండో ప్లేస్మెంట్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్, 40 గజాలు ప్రొవైడ్ చేశారండి. ఇది పూజా గది స్పేసు. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ బేస్ మీద ఎవరైతే ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ మీద వచ్చే రెంటల్ ఇన్కమ్ వచ్చేసి 35,000 నుంచి మనకు 40,000 దాకా రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి ఈ ప్రాపర్టీ మీద. ఇది గెస్ట్ బెడ్రూమ్. టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేసి ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మీకు లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ మళ్ళీ కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.